ఋషులందరూ దూరద్రష్టులు కాబట్టి మానవులందరూ ఎలా జీవితకాలాన్ని వృధా చేసుకుంటూ ఆయాస ప్రయాసాలకు పోయి జీవితాన్ని ఎలా వృధా చేస్తున్నారో ఈ శ్లోకపూర్వకంగా మనకు చెబుతున్నారు. దాన్ని దాటి మనం ఎలా ప్రవర్తించాలి అనేటువంటి దాన్ని ఈ శ్లోకం చెబుతోంది. ఇదం లబ్ధమిదం నష్టమిదం లప్స్యే పునర్దియా ఇదం చింతయతామేవ జీర్ణమాయు శరీరిణాం. మానవులు చింతిస్తూనే ఇది దొరికింది, ఇది నష్ట దీన్ని నష్టపోయాము అన్నటువంటి ఆలోచనతోనే ముసలితనం దగ్గర పెడుతూ ఉంటుంది. నిత్యం సన్నిహితో మృత్యు, ఎప్పుడు మృత్యు వస్తుందో అన్నటువంటి విషయాన్ని మరచి అలా చింతిస్తూనే మనుషులకి ఆయుష్ ముగిసిపోతుంది. కాబట్టి ఋషులు ఈ విషయాన్ని మనకు చెప్పకనే జీవితాన్ని ఇలా వృధా చేసేస్తున్నారు. కాబట్టి వీటి యందు సరైనటువంటి అవగాహన పొంది భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలని ఋషులు మనకు ఇంత గొప్ప సమగ్రమైనటువంటి నిధిని ఇచ్చారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకుని మనము ఇందువల్ల నాకు కష్టం వచ్చింది, దీన్ని మరల మరల ఎలా దీన్ని లబ్ధి పొందాలి అన్నటువంటి విషయాన్ని ఆలోచిస్తూ కాలాన్ని గడపడం విడిచిపెట్టి తగు సమయాన్ని సరైనటువంటి రీతిలో వాడుకుని భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.